ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ధనత్రయోదశి రోజు సాయంత్రం యమదీపాన్ని మనం వెలిగించాలి. ధనత్రయోదశి రోజు యమదీపాన్ని వెలిగించినట్లయితే యమధర్మరాజు అనుగ్రహం చేత కుటుంబ సభ్యులందరికీ కూడా అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి అని మనము వీడియో చేసుకున్నాం కదా. చాలామంది గురువు గారు యమదీపాన్ని సరైన పద్ధతిలో ఎలా వెలిగించాలో ఒక వీడియో చేసి చూపించండి, ఎందుకంటే మేము చేసుకున్నట్లయితే ఏదైనా తప్పులు చేస్తామేమో, మీరైతే కరెక్ట్గా చేసి చూపిస్తారు, ఒక వీడియో చేయండి అని కొంతమంది అడిగారు. కాబట్టి ఈ వీడియోలో మనము యమదీపాన్ని ఎలా వెలిగించాలో ముఖ్యంగా తెలుసుకుందాం. యమదీపాన్ని వెలిగించడానికి మనకు కావలసినటువంటి వస్తువులు తమలపాకులు, అదేవిధంగా కల్లుప్పు, శ్రీగంధము, కుంకుమ, అదేవిధంగా నివేదన చేయడానికి పాలు, గోరువెచ్చని పాలలోకి కాస్త పంచదార వేశాము. అదేవిధంగా అరటిపళ్ళు, అరటిపళ్ళు లేకపోతే మీరు బెల్లం ముక్కైనా నైవేద్యం చేయవచ్చు. ఒక మట్టి ప్రమిద దీపారాధన చేయడానికి, అదేవిధంగా 2 అగరవత్తులు, ఏకహారతి, అదేవిధంగా యమదీపంలో వేయడానికి నువ్వుల నూనె. మీరు కావాలంటే ఆవు నెయ్యి అయినా వాడుకోవచ్చు, తప్పు లేదు. ధనత్రయోదశి రోజు యమదీపాన్ని వెలిగించాలని ఏ పురాణంలో ఉంది అని కొంతమంది అడిగారు. స్కాంద పురాణంలో ఉందండి యమదీపం గురించి. ఆశ్వయుజ మాసము కృష్ణపక్షంలో త్రయోదశి నాడు సాయంత్రం సూర్యోస్తమానమైన తర్వాత యమదీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో, ఏ ఇంటి ముందరైతే యమదీపం వెలుగుతుందో ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు, ఆ కుటుంబ సభ్యులకు అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. చూడండి, కొంతమందికి ఆయుష్ ఉన్నా కూడా అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు అనారోగ్య సమస్యల చేత, అపఘాతాల చేత, అంటే యాక్సిడెంట్ల చేత కొంతమంది చనిపోతూ ఉంటారు. ఎప్పుడూ కుటుంబంలో అనారోగ్య సమస్యలు విపరీతంగా పీడిస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళు యమదీపాన్ని వెలిగించి యమధర్మరాజుకు యథాశక్తిగా ఏదో కాస్త నైవేద్యం పెట్టి దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేసుకున్నట్లయితే యమధర్మరాజు పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని స్కాంద మహాపురాణంలో ఉంది. యమధర్మరాజే యమభటులకు చెప్పాడన్నమాట. ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో త్రయోదశి నాడు ఎవరైతే యమదీపాన్ని వెలిగిస్తారో, ఎవరైతే దక్షిణం వైపు తిరిగి నాకు నమస్కారం చేస్తారో ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ జోలికి మీరు వెళ్ళకండి. వాళ్ళ ఆయుష్ పూర్తి ముగిసే వరకు వాళ్ళ ప్రాణాలని తీయకండి అని యమధర్మరాజే యమభటలతో చెప్పి ఉన్నాడు. ఈ విషయాలు స్కాంద పురాణంలో స్పష్టంగా కనిపిస్తాయి, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఇక ఈ యమదీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి అంటే సాయంత్రం 5:30 తర్వాత గోధూళి లగ్నంలో వెలిగిస్తే చాలా మంచిది. రాత్రి 8 గంటల లోపల వెలిగించాలన్నమాట. ఇంట్లో మనం చక్కగా ధనలక్ష్మీదేవికి నిత్య పూజ చేసుకొని ఆ తర్వాత ఈ యమదీపాన్ని వెలిగించాలి. ఎక్కడ వెలిగించాలి? సింహద్వారం దగ్గర. అంటే మన ఇంటికి మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ దగ్గర వెలిగించాలి. మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మనకు కుడివైపు అన్నమాట. చక్కగా నేలను మనము శుద్ధి చేసుకోవాలి. కొన్ని నీళ్లు వేసుకొని చక్కగా కడిగేసేయండి. ఆ తర్వాత ఒక బట్టతో చక్కగా నేలనంతా కూడా తుడిచేసి ఈ విధంగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. బియ్యపు పిండితో ఈ విధంగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. దానిపైన ఒక విస్తరాకు కావచ్చు, అరిటాకు కావచ్చు మీరు ఉంచాలి. విస్తరాకు అరిటాకు మీకు దొరకలేదనుకోండి, ఇటువంటిది ఒక ప్లేటు ఆ అష్టదళ పద్మం పైన ఇలా పెట్టండి. ఆ తర్వాత 5 తమలపాకులు తీసుకోండి. ఆ ప్లేట్లో ఇలా తమలపాకుల్ని ఉంచండి. ఇలా ఉంచుకున్న తర్వాత అందులో కల్లుప్పు వేయండి. కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆ తర్వాత మట్టి ప్రమిద, ఈ మట్టి ప్రమిదను ఈ కల్లుప్పు మీద ఇలా ఉంచండి. అందులో చక్కగా నూనె పోయండి. చాలామంది ఒత్తి వేసి ఆ తర్వాత నూనె పోస్తారు, అలా పోయకూడదన్నమాట. ముందుగా నూనె పోసి ఆ తర్వాత ఒత్తులు తీసుకోండి. నేను ఇక్కడ 9 ఒత్తులు తీసుకున్నాను. ఈ 9 ఒత్తుల్ని కూడా ఈ దీపంలో వేయండి. చక్కగా ఈ ఒత్తులు బాగా నానాలి, లేకపోతే చుర్రుమని కాలిపోతాయి. దక్షిణం వైపు 3 ఒత్తులు, అదేవిధంగా తూర్పు వైపు 3 ఒత్తులు. కొంతమంది తామర ఒత్తుల్ని వేసుకుంటారు, అవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మామూలుగా పత్తితో చేసినటువంటి ఒత్తుల్నే వినియోగిస్తూ ఉన్నాను. ఉత్తరం వైపు 3 ఒత్తులు అన్నమాట.
మొత్తం 9 ఒత్తులైంది చూడండి. దక్షిణం వైపు 3 ఒత్తులు, తూర్పు వైపు 3 ఒత్తులు, ఉత్తరం వైపు 3 ఒత్తులు చక్కగా వేసుకున్నాం కదా. ఆ తరువాత ఒక ఏకహారతి తీసుకోండి. ఆ ఏకహారతిలో ఒక ఒత్తిని వేయండి. చాలామంది పెద్దలు అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగించకూడదు అని చెప్తారు కదా, అందుకు మనము ఈ ఏకహారతితో ఆ యమదీపాన్ని వెలిగిద్దాం. ఈ యమదీపాన్ని సింహద్వారం దగ్గర కుడివైపు వెలిగించాలి. ఇక్కడ నేను వీడియో కోసం మీకు ఇలా చేసి చూపిస్తూ ఉన్నాను. ఈ ఏకహారతిని చక్కగా ఇలా వెలిగించుకోండి. అగ్గిపెట్టెతో అయినా వెలిగించుకోవచ్చు. చక్కగా మీరు దీపాన్ని వెలిగించాలన్నమాట. ముందుగా దక్షిణం వైపు ఉన్నటువంటి ఒత్తిని వెలిగించాలి. మహాగణపతిని మనసులో తలుచుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. ఓం ఇష్టదేవతాభ్యాం నమః, కులదేవతాభ్యాం నమః, గ్రామదేవతాభ్యాం నమః. యమదీపాన్ని వెలిగించేటప్పుడు ఈ చిన్న శ్లోకాన్ని చెప్పుకోండి. మృత్యునాపాశ దండాభ్యాం కాలేన చ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజహ ప్రియతామితి. ఈ దక్షిణం వైపు ఉన్నటువంటి ఒత్తిని వెలిగించిన తర్వాత తూర్పు వైపు ఉన్నటువంటి ఒత్తిని వెలిగించండి. ఆ తర్వాత ఉత్తరం వైపు ఉన్నటువంటి ఒత్తిని కూడా వెలిగించండి. కుటుంబ సభ్యులందరూ కూడా చేయాలంటే అవసరం లేదండి, ఎవరైనా ఒక్కరు చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత దీపానికి చక్కగా మనము గంధాన్ని సమర్పించాలన్నమాట. మూడు పక్కలా కూడా చక్కగా గంధం బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత కుంకుమ బొట్టును కూడా పెట్టండి. చాలామంది నిత్య దీపారాధన చేసేటప్పుడు కూడా దీపానికి గంధము కుంకుమ సమర్పించరు. అలా చెయ్యకూడదు. తప్పకుండా మనం దీపానికి గంధము కుంకుమ సమర్పించి పువ్వులను కూడా సమర్పించాలి. చక్కగా యమధర్మరాజుని మనసులో తలుచుకొని పువ్వులను కూడా సమర్పించండి. స్వామి, మాకు మా కుటుంబ సభ్యులకు నీ అనుగ్రహం కలగాలి, అపమృత్యు దోషాలు పూర్తిగా తొలగిపోయేటట్లు రక్షించు తండ్రి యమధర్మరాజా అని ఆయనను ప్రార్థించండి. ఎందుకంటే మనం యమధర్మరాజును ఎప్పుడూ పూజించం. సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే యమధర్మరాజును పూజిస్తామన్నమాట. మీకు ధనత్రయోదశి రోజు ఈ యమదీపం వెలిగించడానికి కుదరకపోతే యమద్వితీయ రోజు అంటే నవంబర్ 2వ తారీఖు మీరు మళ్ళీ ఈ యమదీపాన్ని వెలిగించుకోవచ్చు. చక్కగా ఇలా దీపానికి పువ్వులను సమర్పించిన తర్వాత 2 అగరబత్తీలను వెలిగించుకొని చక్కగా దీపానికి పూజ చేయండి. పూజ చేసిన తర్వాత దక్షిణం వైపు తిరిగి ఆ దక్షిణ దిక్కు కూడా ఇలా పూజ చేయండి. యమధర్మరాజు దక్షిణ దిక్కుకు అధిపతి. అష్టదిక్పాలకుల్లో యమధర్మరాజు యొక్క దిక్కు వచ్చి దక్షిణం కాబట్టి ఆ దక్షిణం వైపు తిరిగి చక్కగా ఆయనకు ధూపం సమర్పించి ఇలా దీపాన్ని 3 సార్లు దక్షిణం వైపు తిరిగి చూపించి ధూపదీపాలు సమర్పించిన తర్వాత యమధర్మరాజుకు చక్కగా క్షీరం అంటే పాలు నివేదన చేయండి. అదేవిధంగా అరటి పళ్ళు 2 పళ్ళు కావచ్చు, 4 పళ్ళు కావచ్చు, అరటి పళ్ళు నివేదన చేయండి. కుదరకపోతే ఒక చిన్న బెల్లం ముక్కైనా నివేదన చేసి ఉద్దరణిలో కొన్ని నీళ్లు తీసుకొని చక్కగా మీరు పెట్టినటువంటి నైవేద్యం మీద ప్రోక్షణ చేయండి. సర్వ చైతన్య రూపాం తామాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ ఋతుం త్వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి అని దక్షిణం వైపు ఇలా చూపించండి. ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, బ్రహ్మణ్యే నమః. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, పునః ఆచమనం సమర్పయామి. మీకు మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, చక్కగా భావనతో సమర్పించండి. ఆ తర్వాత కాస్త తాంబూలాన్ని కూడా సమర్పించి, మంత్రాలు చదవడం రాకపోయినా పర్వాలేదు, శ్రద్ధాభక్తులతో మీరు ఇలా దీపం వెలిగించినట్లయితే యమధర్మరాజు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేసుకొని మీ కుటుంబ సమస్యలన్నీ తొలగిపోవాలని, అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలను, సకల సంపదల్ని ప్రసాదించమని యమధర్మరాజుకు నమస్కారం చేసుకొని కొన్ని పూలను ఆ దీపానికి సమర్పించండి. చక్కగా దీపం కొండెక్కే వరకు మీరు కదిలించకూడదు. దీపం కొండెక్కిన తర్వాత ఈ ఉప్పుని నీళ్లలో కలిపి పూల మొక్కలకు పోసేసేయండి. లేకపోతే ఎవరో తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి. తమలపాకులు కూడా ఎవరో తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి. మీరు ప్లేట్ గనక వాడినట్లయితే చక్కగా దీన్ని కడుక్కొని మళ్ళీ మీరు వాడుకోవచ్చు. ఈ మట్టి దీపాన్ని మళ్ళీ ఏ పూజల్లోనూ ఏ వ్రతాల్లోనూ వాడకూడదు. దీన్ని కూడా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసేసేయండి. ఇక ఈ పాలు, అరటిపళ్ళు, బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఉంటాం కదా, దీన్ని చక్కగా మన కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఈ తాంబూలాన్ని భార్యాభర్తలు చక్కగా వేసుకొనవచ్చు. లేకపోతే ఎవరైనా మీ ఇంటి దగ్గర వృద్ధులుంటే వాళ్ళకైనా మీరు ఈ తాంబూలాన్ని సమర్పించవచ్చు. ఇంతేనండి, మన పెద్దలు స్కాంద పురాణంలో చెప్పిన విధంగా ఇలా మనమందరము కూడా ధనత్రయోదశి రోజు యమదీపాన్ని వెలిగించి ఆ యమధర్మరాజు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుదాం. అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగించుకొని ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవిద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.